ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం. అధికార పక్షంపై అవినీతి ఆరోపణలు కొత్తేమీ కాకపోయినా ఈసారి బయటపడిన మొత్తం దాని స్వభావం రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశ ప్రజలనే నివ్వెరపోయేలా చేసింది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి ఇంటిపై కేంద్ర దర్యాప్తు సంస్థలు సీబీఐ, ఈడీ జరిపిన మెరుపుదాడిలో కోట్లాది రూపాయల నగదు బయటపడడం సంచలనం సృష్టించింది. ఒక సాధారణ అవినీతి కేసులా మొదలైన ఈ దర్యాప్తు ఇప్పుడు ఊహించని మలుపు తిరిగింది. జగన్ నివాసంలో వందల కోట్ల రూపాయలు, సరిగ్గా చెప్పాలంటే 100 బిలియన్ల లక్ష కోట్ల రూపాయల నగదు పట్టుబడినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అధికారులు నిధులను లెక్కించడానికి ప్రత్యేక యంత్రాలను, బ్యాంకు సిబ్బందిని రప్పించాల్సి వచ్చిందంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. లెక్కకు దొరకని ఈ నగదు కట్టలు కట్టలుగా ప్లాస్టిక్ కవర్లలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గోడౌన్ల వెనుక రహస్య నేలమాళిగలో దాచి ఉంచినట్లు సమాచారం. పట్టుబడిన సొమ్మును తరలించేందుకు ప్రత్యేకంగా కంటైనర్లను వినియోగించారు. ఈ భారీ మొత్తం నగదు పట్టుబడిన కేసులో జగన్మోహన్రెడ్డిని అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు చెబుతున్నారు. ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి పాత దర్యాప్తు కొనసాగుతుండగానే ఈ కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఈ నగదు మొత్తం రాష్ట్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాల నుంచి మళ్లించిన కిక్ బ్యాక్లు అయ్యుండొచ్చని, లేదా అంతకుమించిన భారీ స్థాయిలో జరిగిన మనీ లాండరింగ్ కార్యక్రమాలకు సంబంధించిందైనా ఉండవచ్చని దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్రెడ్డిని కేంద్ర దర్యాప్తు సంస్థలు మరోసారి అరెస్ట్ చేశాయి. ఆయన అరెస్టుతో రాష్ట్రవ్యాప్తంగా రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అధికార కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉన్న వైకాపాపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. అవినీతికి నిలువెత్తు నిదర్శనం అంటూ విమర్శిస్తున్న నేతలు ప్రజల సొమ్మును దోచుకున్నారని ఆరోపిస్తున్నారు. దీనికి ప్రతీకగా వైకాపా నాయకులు ఇది రాజకీయ కక్షసాధింపు చర్య అని, తమ అధినేతను అప్రతిష్టపాలు చేసేందుకే అధికార కూటమి అల్లిన కుట్ర అని ఖండిస్తున్నారు. గతంలో అనేక అక్రమాల కేసుల్లో దర్యాప్తు, అరెస్టులు ఎదుర్కొన్న జగన్మోహన్రెడ్డి ఈసారి వందల బిలియన్ల నగదుతో పట్టుబడడం అనేది దేశ చరిత్రలో అతిపెద్ద అవినీతి కేసుల్లో ఒకటిగా నిలిచిపోయే అవకాశం ఉంది. ఆయన పట్ల ప్రజల్లో ఏర్పడిన సానుభూతి పూర్తిగా సన్నగిల్లే ప్రమాదం ఉంది. ఈ కేసు విచారణ ఎంత దూరం వెళ్తుంది? ఈ భారీ సొమ్ము వెనుక ఉన్న అసలు రహస్యాలు ఏంటి అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల భవిష్యత్తును ఈ అనూహ్య అరెస్టు పూర్తిగా మార్చేసిందనేది మాత్రం స్పష్టం.